స్కూల్కి వెళ్తున్నాము.
బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల.
Hi guys, welcome back to my channel V R blogs and kitchen. So ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే, చూస్తున్నారు కదా, ఇవేంటో గుర్తుకున్నాయా?
పుట్టలు,
చిన్నప్పుడు పుట్టలు, ఇంకా అట్టలు, ఇంకా కవర్స్, ఇప్పుడైతే కొత్తగా కవర్స్ అంటున్నారు, ఇట్లా అనేవాళ్ళము.
అట్టలు, వర్షీట్, షీట్స్,
షీట్స్ అంట మా అక్క చెప్తుంది. సో ఇట్లా షీట్స్ అనేవాళ్ళము. నాకైతే మోస్ట్లీ నేనైతే ఎక్కువ వేసుకోలేదు, మా అక్క, మా అమ్మ వీళ్ళే న్యూస్ పేపర్స్.
న్యూస్ పేపర్ పుట్టలు వేసేవాళ్ళం.
అప్పుడు మేము న్యూస్ పేపర్స్ వేసుకుంటూ ఉంటుంది. దానిపైనుండి మళ్ళీ అది అయిపోయిన తర్వాత శారీస్లో కవర్స్ వచ్చేవి కదా, కాటన్ శారీస్ అయినా కొంచెం పట్టు పట్టు శారీస్లో డిఫరెంట్గా వచ్చేది కవరు, అది వేసి దానిపైనుండి ఇవి వేసేటోళ్ళు. అంత బాగా కాపాడుకునేటోళ్ళం అనమాట. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, చెప్పాను కదా స్కూల్ కవర్స్ అనేసి. అయితే మా బాబు కొత్తగా స్కూల్కి వెళ్తుండు, ఇప్పుడే స్టార్ట్ అనమాట నర్సరీ. అయితే వాడికి బుక్స్ ఇచ్చారు. ఏంటో మా అప్పుడు మాకు స్లేట్ తప్ప అసలు బుక్స్ ఏ లేవు. ఒక స్కూల్లో జాయిన్ అయినాక ఒక వన్ టూ ఇయర్స్ వరకు అసలు బుక్స్ అనేవి లేవు మాకు. వీళ్ళకి అప్పుడే జాయిన్ అయ్యిందో లేదో ఫైవ్ బుక్స్, నార్మల్గా మెయిన్ బుక్సే ఫైవ్ అంట, మళ్ళీ స్టేషనరీలో వేరే డైరీ కూడానంట వీళ్ళకి. అమ్మో ఇవన్నీ ఇది ఎక్కడో నేను చూడలేదు, బట్ ఇప్పుడు చూస్తున్నా. మా వాడు స్కూల్కి వెళ్తుండు కాబట్టి అలవాటు అవ్వాల్సిందే నాకు కూడా. అయితే వాడికి బుక్స్ ఇచ్చారనమాట. వాడికి ఇచ్చిన బుక్స్ ఇందులో ఉన్నాయి, ఈ పెట్టెలో ఉన్నాయి. అయితే వీడికి ఒక ఫైవ్ బుక్స్ ఏమో ఇచ్చారండి. వీటికి కవర్స్, అలాగే నేమ్ స్టిక్కర్స్ కంప్లీట్, అంటే వాడి వాడికి తెలియదు కదా, అందుకే అన్నీ వాడి వాడికి వాడికి సపరేట్గా అన్నీ చేసి పెడితే వాళ్ళ టీచర్స్ వాళ్ళు ఫాలోఅప్ చేసుకుంటారు అనేసి ఇంకా ప్రిపేర్ ప్రిపేర్ చేసి పెడుతున్నా అనమాట. ఏ స్కూల్ అయినా ఏదైనా, అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా ఏదైనా బుక్స్ మాత్రం చక్కగా ఉంచుకోవడం అది పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ కాబట్టి. అంటే మేము చిన్నప్పుడు మా అమ్మ అయితే అసలు ఎట్లా షేర్ చేసేదో మా అక్కకు నాకు, అది వేరే అబ్బా. మేమైతే కంప్లీట్ గవర్నమెంట్ స్కూలే అండి, మంచిగా ఉంటుండే. గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా బాగా చెప్పేది మాకు, బాగుంటుండే. ఇప్పుడు అంతా లేదు కానీ అప్పుడు బాగానే ఉండే. సో ఇప్పుడైతే మనం దీనికి బట్టలు వేయడం, అలాగే వాడికి స్కూల్ బ్యాగ్ తీసుకున్నాము. ఏదో తెలిసి తెలియకుండా ఇప్పుడైతే తీసుకున్నాము, మంచిగానే ఉన్నది, బాగానే పడుతున్నాయి అన్నీ. స్కూల్ బ్యాగ్, బాక్స్, బాటిల్ ఇవన్నీ తీసుకున్నాం అనమాట. ఇంకా ఇవన్నీ ప్రిపేర్ చేసి బ్యాగ్లో పెట్టించి ఖతం పంపించుడే ఇక.
సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకుని రెచ్చిపోతున్నావు. చేసుకో, పండగ చేసుకో.
ఇంక ఇది స్లేట్ చెప్పాను కదా, ఒక స్లేట్, ఒక స్లేట్ పెన్సిల్ వచ్చేసి పిన్ పంచ్ చేయాలనేసి పిన్స్ తీసుకున్నాను. అది పిన్ పంచ్. ఇది వచ్చేసి నేమింగ్ షీట్స్ ఉంటాయి కదా, అంటే బుక్స్కి పేస్ట్ చేయడానికి స్టిక్కర్స్. ఇంకా నెక్స్ట్ వీటికి స్టేషనరీ బుక్సే చాలా త్రీ ఉన్నాయి అనుకుంటా, ఆల్రెడీ బ్యాగ్లో ఉంది ఒకటి, అంటే ఫార్మాలిటీగా టూ డేస్ వెళ్ళాడు కదా పంపించాను అనమాట అట్లా. ఇదొకటి, ఇదొకటి, ఇంకొకటి ఉంది అందులో. అలాగే ఒక పెన్సిల్ బాక్స్, ఇది ఒకటి క్రేయాన్స్, అంటే కలర్ కలర్ పెన్సిల్స్ ఉంటాయి కదా కలరింగ్ పిల్లలకి, అదనమాట. నెక్స్ట్ ఎరేజర్, ఇంకా షార్ప్నర్ అవన్నీ బ్యాగ్లో పెట్టేశాను ఆల్రెడీ. సో అన్నీ మీకు కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఏమేంటి ఎట్లా ఎట్లా చేశానని మీకు చూపిస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఎవరైనా కొత్తగా స్కూల్కి పంపిస్తే ఇందులో ఏమైనా నాకు సజెస్ట్ చేయాలనుకుంటే చేయండి. అలాగే పిల్లలకి ఎలాంటి స్నాక్స్ పెట్టాలనేది నాకు కంప్లీట్గా తెలియదు ఇప్పుడే కాబట్టి స్టార్ట్. జస్ట్ నేను నాకు తెలిసింది మా బా మా బాబుకి ఫేవరెట్ ఫుడ్స్ మాత్రమే చిన్న చిన్నగా పెడుతున్నాను అనమాట. అట్లాంటివి ఏమైనా ఉంటే సజెస్ట్ చేయండి. అలాగే ఇందులో ఇట్లాంటివి కూడా ఏమైనా మీకు ఎక్స్ట్రా ఇంకేమైనా తెలిసినవి ఉంటే నాకు సజెస్ట్ చేయండి. So don't skip the video. First books books తీసుకుంటున్నానండి, చూద్దాం. నార్మల్గా టెన్ రూపీస్ ఇస్తే మాకు సిక్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. మంచిగా కొత్త బుక్స్ ఇట్లా రాగానే
ఆహా, కొత్త పుస్తకాలు భలే వాసన వస్తాయి కదరా.
ఇట్లనే పెట్టుకుని ఉండేటోళ్ళు, ఇట్లా ఇట్లనే ఉండేవి చాలా. ఇట్లా ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. అట్లనే వీటితో పాటు స్లేట్ పెన్సిల్ మస్తు తింటాం అబ్బా. ఇప్పటికి కూడా ఎక్కడైనా కనబడాలి కానీ అబ్బా అబ్బా అనుకుంటా దొంగతనంగా దొంగతనంగా తింటుంటే. సూపర్ కొత్త బుక్స్ ఇవన్నమాట వీడి బుక్స్. ఓకే, ఇప్పుడైతే వీటికి బట్టలు వేసేద్దాం, అదే కవర్స్ వేసేద్దాం.
కవరింగ్ అయితే అయిపోయింది, కొంచెం పైకేసి. ఇప్పుడు ఇంకా స్టిక్కర్ పేస్ట్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా నాకైతే కవర్స్ వేయరాలేదు, ఒక్క బుక్ వేయడానికి ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. అందుకే ఇంకా అన్నీ మాకతో వేయించాను. మనం అలవాటు అవుతుందేమో ఇప్పుడిప్పుడు, ఇంకా చూడాలి. అయితే ఇంకా అయిపోయినాయి. ఇంకా నేను రాసేసి అన్నీ ప్యాక్ చేసేయడమే.
ఫైనల్గా బుక్స్కి కవర్స్ వేసేసాం, నేమ్ స్టిక్కర్స్ కూడా అతికిచ్చేసి నేమ్స్ కూడా రాసేసాం. ఇవి మెయిన్ బుక్స్, ఏమన్నా రూల్ బుక్స్ అంటారు కదా, అవన్నమాట. ఇవి వచ్చేసి వాడికి నార్మల్ స్టేషనరీ బుక్స్ ఓకే ఇవన్నమాట. ఇవి ఇప్పుడు బ్యాగ్లో ప్యా పెట్టేసి ఇంకా వీటికి స్నాక్స్ అన్నీ అరేంజ్ చేసి ఇంకా వెంట వెంటనే పంపించాలి. నైన్కి స్కూల్ స్టార్ట్ అనమాట. సో ఇది మార్నింగ్ టైమే నేను ఇప్పుడు వీడియో చేసేది, ఫ్రీగా ఉందనేసి మీకు చెప్దాము, ఇంకేమైనా సజెషన్స్ ఉంటే తీసుకుందాం అనేసి స్టార్ట్ చేశాను. సో ఇది అండి మేము మా బాబుకి ప్రిపేర్ చేసిన స్కూల్ బ్యాగ్ ప్రిపరేషన్. మీరు తప్పకుండా ఇంకేమైనా సజెషన్స్ ఉంటే సజెస్ట్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. స్కూల్కి వెళ్తున్నాము, బాయ్. చేయితోటి. Thanks for watching.